అందరికీ నమస్కారం. కల్కి అనే సినిమా ప్రభావంతో కర్ణుడు, దుర్యోధనుడు, అర్జునుడు, మహాభారతం ఇత్యాది అంశాల మీద కొంత చర్చ జరుగుతోంది. ఏది జరిగినా మంచి కోసమే అని ఊరకనే పెద్దలు అనలేదు. సో వీటి మధ్య సత్యాసత్యాలు అనేవి ఒకటి ఉంటాయి. ఆ చిన్నటి పొరను ఎవరు గనక అర్థం చేసుకోకుండా ఉంటారో వాళ్ళు అధర్మం వైపు వెళ్ళిపోయి విలన్లను హీరోలు అనుకుంటారు, హీరోలను విలన్లు అనుకుంటారు. దీనివల్ల ఏం జరుగుతుంది నష్టం అంటే, మన చరిత్ర మనకు నేర్పుతున్నటువంటి విలువలకు దూరంగా మారి కలి ప్రభావానికి దగ్గరై మన అస్తిత్వాన్ని మనం కోల్పోతాం. ఇది శత్రువులకు ఎంతో ఉపయోగకరం అవుతుంది. ఈ వీడియోలో నేను చెప్పబోతున్నది ఏంటంటే, కర్ణుడు అండ్ దుర్యోధనుడు వీళ్ళిద్దరూ కూడా ఎలాంటి వాళ్ళు, ముఖ్యంగా కర్ణుడు. సో ఏదైతే సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉన్నాయో కొన్ని సినిమాల్ని ఆధారంగా చేసుకుని ఉన్నటువంటి సమాచారాలు అవన్నీ కూడా అర్ధసత్యాలు. Originality is totally different in మూల భారతం. కర్ణుడు వీరుడే కావచ్చు, కానీ పాండవులతో పోల్చుకుంటే కాదు. కర్ణుడు ధర్మం తెలిసినవాడే, కానీ ధర్మాన్ని ఆచరించినవాడు కాదు. కర్ణుడు దానకర్ణుడే, కానీ ఆ దానం ఇంకొక దాన్ని ఆశించి చేసినవాడు. ఇవన్నీ కూడా సూక్ష్మార్థాలు. వీటిని గ్రహించాలి. గ్రహించాలంటే గురువులు ఉన్నారు మన తెలుగునాటనే, బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ వంటి వారు. వారిని ఆశ్రయించడం అంటే డైరెక్ట్గా వారి పీఠానికే వెళ్ళక్కర్లేదు. సామాజిక మాధ్యమాల్లో వారి ఛానల్స్లో వారు అందిస్తున్నటువంటి ప్రవచనాల సారాంశాన్ని గ్రహించినా సరిపోతుంది. అందులో భాగంగానే గురుదేవులు వారు అందించినటువంటి ఒకంత సమాచారాన్ని మీ ముందు ఇప్పుడు నేను పెట్టబోతున్నాను. కర్ణుడిని దుర్యోధనుడిని గొప్ప స్నేహితులు అనుకుంటారు. ఇలాంటి స్నేహాలు ఎంత ప్రమాదకరమో నిజంగా తెలుసుకోవాలి. స్నేహ లక్షణాలు ఇద్దరిలోనూ లేవు. స్నేహం అంటే చట్టాపట్టాలు వేసుకుని తిరిగేవాళ్ళు కాదు. పాపాన్ నివారయతి యోజయతే హితాయ, గుహ్యన్ నిగూహయతి గుణాన్ ప్రకటీకరోతి, ఆపద్గతంచ నజహాతి దదాతి కాలే, సన్మిత్ర లక్ష్మణమిదం ప్రవదంతి సంతః. భర్తృహరి వ్రాసినటువంటిది ఇది. స్నేహం అంటే మిత్రుడు పాపం చేయకుండా ఉండాలి, వాడికి హితమైనది చెప్పాలి, ఆపదల్లో విడిచిపెట్టకూడదు, అవసరమైన సంపదలు ఇవ్వాలి. చివరి రెండు మాత్రం పాటించారు ఈ ఇద్దరు. మొదటి రెండు లేవు. స్వార్థపూరితమైన స్నేహానికి ఉదాహరణ చెప్పాలంటే దుర్యోధన కర్ణులే. కుమారాస్త్ర విద్యా ప్రదర్శన సన్నివేశంలో వీళ్ళిద్దరికీ కూడా స్నేహం ఏర్పడింది. ఆ స్నేహం ఎటువంటి పరిస్థితుల్లో ఏర్పడింది? అక్కడ అర్జునుడు చూపించిన అద్భుతమైన ప్రతాప ప్రదర్శనకి మొత్తం అందరూ చకితులై నిశ్చేష్టులై చూస్తూ ఉంటే దుర్యోధనుడికి బెంగ పట్టుకుంది. భీముడు నేను గదా విద్యలో పోటాపోటీ, అర్జునుడితో పోటీ ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటే నేను అని వచ్చాడు కర్ణుడు. ఇప్పుడు దుర్యోధనుడికి పాండవులను దెబ్బతీయడానికి ఒకడు దొరికాడు కనుక వీడి స్నేహం నాకు కావాలి అనుకున్నాడు. అంటే వీడి స్నేహం ఎందుకోసం? పాండవుల కోసం.
కర్ణుడు ఎందుకు దుర్యోధనుడితో కలిశాడు అంటే కర్ణుడికి మహాస్పర్ధ అర్జునుడితోనే. ఎలాగోలా అర్జునుడిని దెబ్బతీయాలి అని. అర్జునుడిని దెబ్బతీయాలంటే తనకి ఒక అండ ఉండాలి. అందుకనే దుర్యోధనుని పక్కకు చేరాడు. ఎంత అర్జునుడి మీద పగలేకపోతే తన గురించి తెలిసినా వాళ్ళ అమ్మకిచ్చిన మాట అర్జునుడిని తప్ప అందరినీ విడిచిపెడతాను అన్నాడు. అందుకే ద్రోణుడి దగ్గరికి వెళ్ళి బ్రహ్మాస్త్రం ఇమ్మని అడిగాడు. అప్పుడు ఆయన నువ్వు యోగ్యుడివు కాదు అన్నారు. నువ్వు ఇవ్వకపోతే నీ గురువు దగ్గరకు వెళ్తాను అని పరశురాముడి దగ్గరికి వెళ్ళాడు. ఇక్కడ గురుధిక్కారం జరిగినట్లే కదా. అటువంటి వాడికి మంత్రము అస్త్రము వచ్చినా పని చేయవు అని తెలుసుకోవాలి. కర్ణుడు పరశురాముని దగ్గరికి కూడా వంచనతో వెళ్ళాడు. ఉపనయన సంస్కారం లేని వాళ్ళకి మంత్రోపదేశం చేయరాదు కనుక, తనకి తత్సంస్కారములు లేవు గనుక, బ్రహ్మాస్త్రం మంత్రం గనుక తాను విప్రుడు అని అబద్ధమాడాడు. అసత్యంతో గురువును ఆశ్రయించాడు. పోనీ ప్రయోజనం ఏమైనా గొప్పదా? ప్రయోజనం గొప్పదైతే దానిని ధర్మంగా స్వీకరించవచ్చు. అర్జునుడితో సమవుజ్జి కావాలని మాత్రమే. ఆ సమయంలో అక్కడ పొరపాటునైనా గోహత్య చేశాడు. ఆ గోవు కలిగినటువంటి బ్రాహ్మణుడు శపించాడు, నువ్వు ఏ విద్య నేర్చుకున్నా వ్యర్థమైపోతుంది అని. అటు తర్వాత పరశురాముడికి కర్ణుడి మోసం తెలిసి ఆయన శపించాడు. ఉద్దేశ్యం మంచిది కానప్పుడు విద్య నేర్చుకునేటప్పుడు వంచన ఎంత ప్రమాదకారియో తెలుసుకోవాలి. విద్యను ఒక వస్తువుగా చూస్తున్నటువంటి నేటి నాగరికతలో ఈ విషయం తెలుసుకోవాలి. గురుదక్షిణ పారేశాం, వాళ్ళు విద్య నేర్పారు అని అనుకోకూడదు. గురువును కేవలం ఒక మంత్రం ఇచ్చినటువంటి ఒకానొక వస్తువు అనుకోకూడదు. ఆ మంత్రము ఆ దైవము గురు రూపంలో ఉన్నారనే భావన ఉండాలి. అందుకే సృష్టిలో గురువును విడిచిపెడితే పరమేశ్వరుడు కూడా కాపాడడు. గురువును విడిచిపెట్టి ఎన్ని మంత్రాలు జపాలు తపాలు చేసినా వాడిని ఏ దేవత రక్షించదు, సర్వనాశనమవుతాడు. ఇది చెప్తూ ఉన్నటువంటి మాట మనకి ధర్మశాస్త్రం ద్వారా కానీ పెద్దల ద్వారా కానీ. అర్జునుడు గురుభక్తికి ఉదాహరణ, కర్ణుడు గురు తిరస్కారానికి ఒక ఉదాహరణ. పైగా తన అస్త్రాలన్నీ శాపగ్రస్తాలు అని కర్ణుడికి తెలుసు. తన అస్త్రాల మీద తనకే నమ్మకం లేదు. అర్జునుడి దగ్గర ఆ దోషం లేదు. అటువంటప్పుడు ఏం చూసుకుని దుర్యోధనుడికి ధైర్యం చెప్పాడు? ఇంతకంటే దుర్మార్గం, మిత్రద్రోహం మరొకటి ఉంటుందా? తన అస్త్రములు శాపోపహతములు అని తెలిసినప్పుడు, తన విజయం మీద తనకే నమ్మకం లేనప్పుడు నేనున్నాను పర్వాలేదు అని చెప్తాడా? అంటే ఒక విధంగా దుర్యోధనుడిని వంచన చేసి ముంచాడు. నన్ను వంచన చేశావు మిత్రద్రోహి అనడానికి దుర్యోధనుడికి అర్హత లేదు. స్వార్థ స్నేహాలు ఇలాగే ఉంటాయి. ఇది తెలియక మన వాళ్ళు గొప్ప మిత్రుల్లాగా చూపిస్తూ ఉంటారు వీళ్ళిద్దరిని ఒకరినొకరిని. కురుక్షేత్ర యుద్ధంలో దుర్యోధనుడి పక్షాన పోరాడి నశించిన అసురాంశ కలవాళ్ళు ఇంకా ఏ లోకాలకు వెళ్ళక భూలోకంలో మానవులుగా పుట్టి భారతంలో కృష్ణుణ్ణి ద్రౌపదిని విమర్శిస్తూ నవలలు, నాటకాలు, వ్యాసాలు వ్రాస్తూ అవార్డులు తెచ్చుకుంటూ ఉన్నారు. ఈ విషయాలన్నీ పునః పరిశీలించుకోండి, మన సచ్చరిత్రను తెలుసుకోండి.
సో సచ్చరిత్ర ఆధారంగా సినిమాలు తీసేటప్పుడు లేదా వాటి ప్రేరణతో ఇన్స్పైర్ అయ్యి సినిమాలు తీసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలనేది ఇందుకే. ఈ సమాచారం గురుదేవులు బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి వాక్కుల ద్వారా గ్రహించినవి, వారి యొక్క సామాజిక మాధ్యమాల ద్వారా సేకరించినది. శ్రీ గురుభ్యో నమః. జై హింద్, జై భారత్.